ఏపీ సీఎం కిరణ్ రెడ్డి బాబాయ్ ధర్మేందర్ రెడ్డి ఇల్లందులోని తన నివాసంలోనే దారుణంగా హత్యకు గురవుతారు. అయితే తొలుత ఆయన మరణం గుండెపోటు వల్ల జరిగిందని వార్తలు వస్తాయి. కానీ ధర్మేంద్ర గొడ్డలి వేటుతో హత్యకు గురయ్యాడని నిర్ధారణ అవుతుంది. ఆ క్రమంలో తన బాబాయ్ మరణానికి వెనుక హస్తం ఎవరిదనే విషయంపై నిగ్గు తేల్చడానికి సుధారావు నేతృత్వంలో సిట్ విచారణకు ఆదేశిస్తారు. ధర్మేందర్ రెడ్డి గుండెపోటుకు గురయ్యాడని ఎందుకు రూమర్లు క్రియేట్ చేశారు? గొడ్డలి వేటుతో ఆయన్ను ఎవరు హత్య చేశారు? ధర్మేందర్ రెడ్డికి సలీమాకు సంబంధం ఏంటి? సుధారావు చేపట్టిన సిట్ విచారణలో ఏం తేలింది? ఈ హత్య వెనుక ఉన్న అసలు మిస్టరీ ఏమిటి? ధర్మేందర్ రెడ్డిని దారుణ హత్య చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చిందనే ప్రశ్నలకు సమాధానమే హత్య సినిమా కథ. హత్య సినిమా కథ వినగానే ఏపీలోని కడప జిల్లాలో జరిగిన వివేకానంద రెడ్డి హత్య సంఘటన గుర్తుకు వస్తుంది. రాజకీయ కుట్ర నేపథ్యంగా సంచలనం రేపిన ఈ హత్య కేసు ఎన్నో చిక్కుముడులు ఉన్నట్టు కనిపించాయి. దర్శకురాలు శ్రీదివ్య బసవ ఎంచుకున్న పాయింట్ కొత్తగా కాకపోయినా ప్రమోషన్స్లోని స్టోరీని రివీల్ చేసిన విధానంతో ఈ మూవీపై ఆసక్తి నెలకొంది. అయితే హత్య తర్వాత బయట ప్రపంచానికి తెలియని అనేక కథలు, కోణాలు సినిమాలో ట్విస్టులుగా కనిపిస్తాయి. దర్శకురాలు సంచలన రీతిలో ముగింపునివ్వడం అందరినీ షాక్కు గురిచేస్తుంది. హత్య మూవీ కథ ప్రపంచానికి తెలిసిన వాస్తవం. అయితే అలాంటి సబ్జెక్ట్ తీసుకుని సినిమాగా రూపొందించినప్పుడు కొంత వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయడము లేదా కొత్త కోణంలో కథను నడిపించాల్సి ఉండాల్సిందనిపిస్తుంది. అయితే ఇంకా ఈ కేసుకు కోర్టు పరిధిలో ఉండటం వల్ల దర్శకురాలు కొంత డిఫెన్స్లో ఉన్నారా అనే సంశయం కలుగుతుంది. నటీనటుల పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ధర్మేందర్ రెడ్డికి రవివర్మ గెటప్, ఆయన బాడీ లాంగ్వేజ్ చాలా బాగున్నాయి. ఏపీ రాజకీయాల్లో సంచలనం రేపిన వివేకానంద రెడ్డి పోలిన గెటప్లో చక్కగా ఒదిగిపోయాడు. తనదైన శైలిలో నటించి మెప్పించాడు. ఇక ఐపీఎస్ ఆఫీసర్గా ధన్యా బాలకృష్ణ తన పాత్రకు న్యాయం చేశారు. సలీమాగా ఓ డిఫరెంట్ క్యారెక్టర్లో పూజా రామచంద్రన్ మెప్పించారు. భరత్ రెడ్డి, శివాజీ రాజా తదితరులు తమ పాత్రల పరిధి మేరకు రాణించారు. సాంకేతిక విభాగాల పనితీరు విషయానికి వస్తే ఈ సినిమాకు music, cinematography plus points. అభిజార్ కొన్ని సన్నివేశాలు చక్కగా తెరకెక్కించారు. నరేష్ ఈ మూవీకి ఎంత కావాలో ఆ రేంజ్లో బీజిఎం, పాటలను అందించారు. ఎడిటింగ్, ఇతర విభాగాల పర్వా పనితీరు పర్వాలేదనిపిస్తుంది. నిర్మాత ప్రశాంత్ రెడ్డి ఎస్ అనుసరించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. హత్య సినిమా విషయానికి వస్తే పొలిటికల్ మోటివ్ ఉన్న మర్డర్ మిస్టరీ ప్రపంచానికి తెలిసిన విషయాన్ని ఎక్కువగా చెప్పడానికి ప్రయత్నించడం వల్ల కొత్తదనం కరువైందనే ఫీలింగ్ కలుగుతుంది. కానీ పాత విషయాన్ని కూడా గ్రిప్పింగ్గా చెప్పిన విధానం బాగుంది. పొలిటికల్ బ్యాక్ డ్రాప్తో వచ్చిన సినిమాలను ఇష్టపడే వారికి ఈ సినిమా నచ్చే అవకాశం ఉంది. కొన్ని సెన్సేషనల్ అంశాలు ఉన్నాయి కాబట్టి కొంత క్యూరియాసిటీ కూడా కలుగుతుంది.